అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఒక కోడిగుడ్డు మూడు ఉల్లిపాయలతో చక్కగా చేసుకునే స్నాక్ రెసిపి అండి. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి. ఈ రెసిపీకి మనకు కావాల్సిన ఒక కోడిగుడ్డు, మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చీలికల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలని మనం చేత్తో మెదుపుకుంటే ఒలిచినట్టు పొరలు పొరలుగా వస్తుంది. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని అంతటినీ కూడా ఒక వెడల్పాటి బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయల మిశ్రమంలో ఒక కోడిగుడ్డు కట్ చేసుకొని వేసుకోవాలి. చూశారు కదా, ఇప్పుడు ఈ కోడిగుడ్డు మిశ్రమం ఉల్లిపాయ ముక్కలన్నిటికీ కూడా బాగా పట్టేటట్టు మనం చేత్తోనే కలుపుకోవాలి. ఉల్లిపాయల్ని ప్రెస్ చేస్తూ కలుపుకుంటే ఉల్లిపాయల సారం అంతా ఈ ఎగ్ మిశ్రమం అంతా కూడా పీల్చుకొని ఇంకొంచెం జ్యూసీగా ఆనియన్ అనేది తయారవుతుంది. చూడండి, ఇలా కోడిగుడ్డు మిశ్రమం అంతా కూడా ముందు ఉల్లిపాయ ముక్కలు బాగా పట్టించాక రుచికి సరిపడా సాల్టు, ఒక పావు స్పూన్ లేదా హాఫ్ స్పూన్ వరకు పసుపు, కొంచెం గరం మసాలా లేదా చాట్ మసాలా, ధనియాల పొడి ఒక పావు స్పూన్ యాడ్ చేసుకోవాలి. నేను చాట్ మసాలా యాడ్ చేశాను. అలాగే ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మిశ్రమం వేసుకొని ఇప్పుడు ఈ మసాలా మిశ్రమం కారం అంతా కూడా ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకున్నాక ఒక కప్పున్నర శనగపిండి ఫస్ట్ ఒక కప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో కొంచెం కలర్ వాడానండి నేను, మీకు నచ్చితే కలర్ యాడ్ చేసుకోవచ్చు. రెండు స్పూన్లు మైదా పిండి కలుపుకొని మిగిలిన మిశ్రమం అంతా కూడా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ మిశ్రమం అంతా కూడా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ అంతా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మిశ్రమంతో ఉల్లిపాయ మిశ్రమం అంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టి మనము ఆయిల్ యాడ్ చేసుకుందాము. చూడండి, ఇట్లా ముద్ద అవుతుందా లేదా అనేది చూసుకోవాలి. ఇంకా మీకు జారుగా అనిపిస్తే కనుక కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని చేతులకు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని అంతటినీ కూడా చిన్న చిన్న బాల్స్ కింద కానీ ఇలాగ కట్లెట్స్ కింద కానీ మనకు నచ్చిన విధంగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ యాడ్ చేసుకొని నూనె బాగా కాగుతున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని డంప్ చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు. ఇవి బాగా క్రిస్పీగా వేగాలండి, బాగా రోస్ట్గా. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా క్రిస్పీగా మంచి టేస్ట్ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ ఇలా వేడివేడిగా చేసి పెడితే చక్కగా తిని పెడతారు. ఇంకెందుకు ఆలస్యం, ప్లీజ్ లైక్ my channel. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you.